హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయం, మనకి భాష రాదు కదా, ఎట్లా వెళ్ళాలా కువైట్కి అని అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో. భాష ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. వెళ్ళాలా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళొచ్చు. వాళ్ళు నేర్పిస్తారు, వాళ్ళు నేర్పిస్తారు. మనమై నేర్చుకొని పోయేదైతే కాదు, వాళ్ళు నేర్పిస్తారు. నేర్చుకోవచ్చు. 2-3 నెలలకంతా నేర్పిస్తారు ప్రతి ఒక్కటి కూడా. కూరగాయలు కానించి, మనం చేసే పనులు కానించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు నేర్పిస్తారు. మీరేం కంగారు పడద్దండి, భయపడద్దండి. వెళ్ళాలని వాళ్ళు వెళ్ళొచ్చు. అక్కడ ఉండి భాష రాక బాధపడతా ఉన్నా కూడా మీరు ఉండొచ్చు. వాటి నుంచి వచ్చేయాలా, మనం ఉండలేమనేది అయితే నిర్ణయం అయితే తీసుకోవద్దండి. వాళ్ళు ప్రతి ఒక్కటి నేర్పిస్తారు కదండి, భయపడేది ఎందుకు? వాళ్ళు మనకి వీసా ఇచ్చి నెల నెల వేలు వేలు జీతాలు ఇచ్చిన వాళ్ళు పని మనిషిని తీసుకుపోయి ఆడ పెట్టేస్తే వాళ్ళు వచ్చిన లాభం ఏమి? నష్టమే కదా, వాళ్ళకి టెన్షనే కదా. ఏం భయపడాల్సిన పనిలే, ఖచ్చితంగా నిలబడండి, చేసుకోండి, అనుకునింది సాధించండి. మీరందరూ కూడా నా మాటతో నేను మీరు కూడా. అంటే ఇంట్లో ఉంటే ఫ్యాన్ గాలికి ఉడుకు వచ్చేస్తుంది. బయట కూర్చొని చెట్టు కింద, సపోటా చెట్టు కింద వీడియో అనేది తీయాలి. ప్రతిరోజు ఒక వీడియో వేయాలి కదా ఫ్రెండ్స్ మీకోసము. అందుకు బయట ఉన్నాను. ఏదైనా జస్ట్ ఫుడ్ ఇంకేం చేయలేము, అడ్జస్ట్ అవ్వండి. మీరు వెళ్ళి భాష అయితే వాళ్ళు నేర్పిస్తారు. మీ పనులు మీరు చేసుకుంటూ చక్కగా ఉండొచ్చు. 2 ఏళ్ళ పాటు ఉంటే సెట్ అయిపోతారు. కనీసం నెలన్నా గడిచింది అనుకున్నా కూడా సెట్ అయిపోతారు. డబ్బులే కారణం అండి దానికి, భాషకంతా డబ్బులే. డబ్బులు వచ్చిందనుకో ఇంతేనానని మీరే ధైర్యం తెచ్చుకొని ఉండగలుగుతారు. ధైర్యంగా చేసుకోండి ఫ్రెండ్స్. మనం అంత డబ్బులు ఇంట్లో ఉంటే, ఇంటికాడ ఉంటే సంపాదించలేం కదా. నేను కూడా సంపాదిస్తా ఉన్నాను, ఇప్పుడు ఖాళీగా ఉన్నాను, ఖాళీగానే ఉన్నాను. ఉంటే తెలుస్తుంది ఇంటికాడ అన్నీ కూడా మనకు తెలిసిందే కదా. జాబులు చేసే వాళ్ళకే డబ్బులు, జాబులు చేయకుండా ఉంటే హస్బెండ్ మీద డిపెండ్ అయి ఉండాలి. వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి, లేదంటే అత్త ఇచ్చినప్పుడు తీసుకోవాలి. ఎవరు ఇస్తే అప్పుడు చేయి జాంచాలంతే. మన స్వయోజితంగా అయితే ఉండదు కదా ఫ్రెండ్స్. వెళ్ళిన వాళ్ళు చేసుకోండి, 10 రూపాయలు ఎత్తి పెట్టుకోండి. అందుకు ఫ్రెండ్స్ బయట కూర్చొని వీడియో చేస్తాను. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. Bye friends.